సమాజంలో ఉపాధ్యాయ వృత్తి ఎంతో విలువైందని రూసో కళాశాల చైర్మన్ దేవేందర్రావు అన్నారు. ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకోవటం అభినందనీయమని తెలిపారు. విద్యార్థులు చెడు అలవాట్లకు బానిసలు కావద్దన్నారు. చదువుతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా పెంపొందించుకోవాలని సూచించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వెంకట్రావుపల్లిలోని రూసో కళాశాలలో బీఈడీ విద్యార్థులు గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించారు. ఒకే వేదికపై 2017, 2019 విద్యార్థులకు జూనియర్ విద్యార్థులు వీడ్కోలు పలకగా 2018, 2020 విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల కరస్పాండెంట్ దేవేందర్రావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాలలో మొదటి ర్యాంకు వచ్చిన వారిని ఆయన అభినందించారు. బీఈడీ సీనియర్ విద్యార్థులు ఆయన్ను శాల్వతో ఘనంగా సత్కరించారు. అనంతరం దేవేందర్ మాట్లాడుతూ విద్యార్థి దశ ఎంతో కీలకమైందని తెలిపారు. చెడు అలవాట్లకు బానిస కాకుండా చదువుపై దృష్టి సారించాలని సూచించారు. ఎప్పుడూ ప్రభుత్వ ఉద్యోగాల వైపు చూడొద్దని, ప్రైవేట్ రంగాల్లో కూడా మంచి ఉద్యోగాలు దొరుకుతున్నాయని తెలిపారు. భవిష్యత్తులో ఒక గోల్ పెట్టుకుని దాన్ని సాధించే విధంగా కష్టపడాలని సూచించారు.
నేను ఈ సమాజానికి సేవ చేయాలి, సోషల్ సర్వీస్ చేయాలి, కేవలం ఇంటికి మాత్రమే పరిమితం కావద్దు, నాలుగు గోడలకే పరిమితం కావద్దు, సభ్య సమాజానికి సేవ చేయాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి ఖచ్చితంగా మీరు మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నా. ఎందుకంటే బిఎడ్ కోర్స్ అంటే అందరు చేయలేరు, అందరితో కాదు. సబ్జెక్ట్ పరంగా కానీ, మైక్రో టీచింగ్ పరంగా కానీ, టీచింగ్ పరంగా కానీ జీవితాంతం కూడా నేర్చుకొని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి అందుకే మీరందరూ
పొందాలంటే రెగ్యులర్గా కాలేజీకి వచ్చి రెగ్యులర్గా లెక్చర్ చెప్పేటువంటి పాఠాలు, ఆ ట్రైనింగ్ వింటేనే మీకు అర్థమవుతుంది. అది మీ భవిష్యత్తు ఒక పునాదిగా ఉపయోగపడుతుంది. చాలామంది కొంతమంది వస్తుంటారు టీచర్, మన ఫ్రెండ్స్ అందరూ కూడా. ఈ సమాజానికి వెన్నెముక అంటే వాడు ఎవరు అంటే టీచర్ అని చెప్తాం. Backbone of the nation teacher. So అటువంటి టీచర్ వృత్తికి సంబంధించినటువంటి అన్ని రకాల నైపుణ్యాలని క్రోడీకరించి ఒక మంచి టీచర్ని సమాజానికి అందించాలనే ఒకటి దృఢ సంకల్పంతో పనిచేస్తున్న ఏకైక విద్యా సంస్థ రూసో విద్యా సంస్థ.
ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు పలువురిని అలరించాయి.
ముంగిట ముత్యము వీడు.